నమస్తే అండి, నా పేరు రాధాకృష్ణ, హిందూ సేవా సమితి ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షుడిని. హిందూ సేవా సమితి ఎడ్యుకేషన్ సొసైటీ అన్నది రెండు వేల ఆరులో స్థాపించబడిన ఒక సంస్థ. సేవా కార్యక్రమాలు చేయాలి అన్న ఉద్దేశంతో మేము దీన్ని ప్రారంభించాము. ఈ సేవా కార్యక్రమాలు కూడా అన్నిట్లోనూ కలిపి, అంటే సామాజికంగా, సాంస్కృతిక పరంగా, సంగీత పరంగా, విద్యారంగంలో, వైద్య రంగంలో, అన్ని రంగాల్లో కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. వచ్చే ఏడాదికి ఇరవై సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్న సందర్భంలో కొత్త కొత్త వాళ్ళందరినీ కలుపుకుంటూ అన్ని ప్రాంతాలకి విస్తరించుకుంటూ మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పుడు మేము చేసిన ముఖ్య కార్యక్రమాలు ఈ మధ్య చేసిన వాటిల్లో అనుకున్నట్టయితే, మొన్న డిసెంబర్ ఇరవై రెండో తారీఖు ఒక రెండు వేల మంది మహిళలతో లలితా సహస్రనామము, అలాగే సౌందర్యలహరి పారాయణ చేయటం జరిగింది. శ్రీచక్ర పూజ కూడా చేయటం జరిగింది. ఆ రోజు మాడుగుల నాగఫణ శర్మ గారి అవధాన పీఠంలో చేశామది. దానికి అద్భుతమైన స్పందన వచ్చింది. లోక కళ్యాణం కోసం ప్రజలందరూ బాగుండాలి అన్న ఉద్దేశంతో చండీ హోమాలు చేస్తూ ఉంటాం మేము. అలాగే తప్పులు లేకుండా పూజ చేసుకోవాలి అందరూ అన్న ఉద్దేశంతో వినాయక వ్రతకల్పము, వరలక్ష్మి వ్రత పుస్తకాలు తప్పులు లేకుండా వేసి ఒక లక్ష పుస్తకాలు మేము ఉచితంగా పంచడం జరిగింది. మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లైన సందర్భంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ దేశమంతా జరుపుకుంటున్నప్పుడు మేము కూడా ఒక డెబ్బై ఐదు మందితో వీణ, డెబ్బై ఐదు మందితో గాత్రము, డెబ్బై ఐదు మందితో కూచిపూడి నృత్యంతో ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాము. అది కూడా ఎంతోమందికి స్ఫూర్తిదాయకమైంది. ఇప్పుడు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పెట్టి వంద సంవత్సరాలైన సందర్భంలో మా తృప్తి కోసం, మా ఆనందం గురించి అని చెప్పి మేము ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశాము. దీంట్లో అన్నీ వంద ఉండేలాగా చూసుకుంటూ ఒక తొమ్మిది రకాల కార్యక్రమాలు చేశాము. అదే మీతో చెప్పినట్టు ఒక వంద మందితో సౌందర్యలహరి, వంద మందితో లలితా సహస్రనామము, శివచక్ర పూజ, వంద మందితో వీణ, అలా వంద మందితో గాత్రము, వంద మందితో కూచిపూడి అనుకున్నాము. కానీ కొన్ని కొన్ని విభాగాల్లో మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది పాల్గొనడానికి శ్రద్ధ చూపించి రావడం జరిగింది. వంద మంది అనుకున్న కూచిపూడి నృత్యము రెండు వందల యాభై మందికి చేరింది. వంద మంది అనుకున్న సౌందర్యలహరి దగ్గర దగ్గరలో నూట ముప్పై మంది వరకు చేరారు. భగవద్గీత పారాయణం కూడా చేయాలి, మన దేశానికి గీత చాలా ముఖ్యము, ఈరోజు భావితరాల వాళ్ళు భగవద్గీత తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో భగవద్గీత పారాయణం కూడా మేము ఆ రోజు చేయించడం జరుగుతోంది. సైనిక వందనం చేయాలి అన్న ఉద్దేశంతో కూడా మీకు ఇందాక చెప్పినట్టు మన పరమవీర చక్ర సంపాదించుకున్న మన దేశానికి సేవ చేసే చేసిన వాళ్ళందరినీ స్మరించుకుంటూ సైనిక వందనము, పరమవీర వందనం కూడా చేస్తున్నాము. ఇటువంటి ఒక ఎనిమిది తొమ్మిది రకాల కార్యక్రమాల సమాహారమే మేము ఇరవై తొమ్మిదో తారీఖు చేయబోయే మహోన్నత సంగీత నృత్య మహోత్సవము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనండి, స్ఫూర్తిని పొంది మన భావితరాలకి ఒక దిశ దశ చూపించే విధంగా మన హిందూ సేవా సమితి ఎడ్యుకేషన్ సొసైటీ ఉండాలి అన్నది మా ఉద్దేశము. ఈ కార్యక్రమాలు చూసిన దాని మీద ఎంతోమంది తమ ఉత్సాహంగా సేవారంగంలోకి రావాలి, మన కళల్ని ప్రోత్సహించే విధంగా ముందుకు రావాలి. అలాగే మన సంస్కృతి సంప్రదాయాల్ని పరిరక్షించే విధంగా కూడా చాలామంది ముందుకు రావాలి అన్న ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమాలు మేము చేస్తూ వెళ్తున్నాము. ఈ కార్యక్రమాల యొక్క ఉద్దేశం ఏంటంటే మన దేశాన్ని, ధర్మాన్ని అలాగే రక్షించుకుంటూ మన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో దైవాన్ని కాపాడుకోవటం కన్నా ముందు దేశాన్ని కాపాడుకోవటం ముఖ్యము అన్న భావంతో భావితరాలు ముందుకు వెళ్ళాలి. కాబట్టి దేశము, దైవము, ధర్మము ఈ మూడు కూడా చాలా ముఖ్యము. వీటిని మనం కాపాడుకున్నట్టయితే ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారు. ప్రజల్లో ఎటువంటి ఆందోళనలు లేకుండా, ఎటువంటి అంటువ్యాధులు లేకుండా ఉండాలి అంటే చాలా క్రమ పద్ధతితో మన సంప్రదాయాలు పాటిస్తూ, ఆచార వ్యవహారాలు పాటిస్తూ ఉన్నట్టయితే ఎటువంటి అంటురోగాలు కూడా మనకి రాకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉన్న దేశం ఏదైతే ఉందో అది ఐశ్వర్యపరంగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఏం చేసినా కూడా మేము దేశం అభివృద్ధి కోసం అని చెప్పి, సమాజం యొక్క అభివృద్ధి కోసం అని చెప్పి ముందుకు చేస్తూ ఉంటాము. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తాము అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.